బాలునైతే సత్యం 500 చేంజ్ అడుగుతూ ఉంటాడు. సరే నాన్న ఇదా అని చెప్పి బాలు అయితే ఇస్తూ ఉంటాడు. ఏంట్రా ఈ నోటు మీద ఏదో రాసి ఉంది అని చెప్పి సత్యం అయితే అంటూ ఉంటాడు. ఈ మధ్యన ప్రేమికులు అలా నోట్ల మీద సంకేతాలు రాసి పంపించుకుంటున్నారులే నాన్న, చాలామంది దగ్గర చూశాను అని అయితే అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి 500 రూపాయలు చిల్లర ఉంటే ఇవ్వు నాన్న అని అయితే అడుగుతూ ఉంటాడు. సరేరా ఇదా అని చెప్పి ఇస్తూ ఉంటాడు. ఇక బాలు అయితే తన కారులో వేరే అతన్ని ట్రిప్కి తీసుకొని వెళ్తాడు. ఇక అతను నా దగ్గర 500 చేంజ్ లేదు, ఆగు ఇక్కడ ఎవరినైనా అడిగి ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అక్కడ అట్టుగా ఉన్న పార్కులో మనోజ్ కూర్చొని ఫోన్లో గేమ్ ఆడుకుంటూ ఉంటాడు. మీ దగ్గర చేంజ్ ఉందా అని చెప్పి అయితే అడుగుతూ ఉంటాడు. ఇక బాలు అయితే వాళ్ళ నాన్నకి ఇచ్చిన నోటు మనోజ్కి ఇస్తాడు. మనోజ్ ఏంచి ఆ నోటు తనకి ఇస్తాడు. ఇక అతనైతే ఆ నోటు అవి పట్టుకొని వెళ్ళి బాలుకి ఇస్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే అలా తనకి డబ్బులు ఇచ్చి సెల్లో గేమ్ ఆడుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఆ బాలు అయితే ఏడతను ఇస్తానని చెప్పాడు, ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటాడు. ఇక అతను తన బాలు చేతికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఈ నోటు నేను నాన్నకి ఇచ్చాను కదా, ఇప్పుడు ఎక్కడ ఉందేంటి? ఆ లక్షలు మింగినోడికి గట్రా నాన్న డబ్బులు ఇస్తే వాడు ఎక్కడెక్కడ తిరుగుతున్నాడా ఏంటా, పార్క్లో ఉన్నాడా ఏంటా అని చెప్పేసి బాలు అయితే అనుమానిస్తూ ఉంటాడు. అలా అనుమానిస్తూ పార్కులో తిరుగుతూ ఉంటాడు, చూస్తూ ఉంటాడు. వీడేంటి ఇక్కడికి వచ్చాడు, ఎమ్మో నేను కానీ వీడికి దొరికానా నా పని ఇక అంతే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి మనోజ్ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే బాలు కంట పడకుండా దాంగోడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. బాలు అయితే మనోజ్ పార్క్లో ఉన్నాడేటనే వెతుకుతూ ఉంటాడు.